నమస్తే, welcome to studio four news. Informer నేపంతో ఇద్దరు ఆదివాసీలను మావోయిస్టులు హత్య చేసిన ఘటనను నిరసిస్తూ మావోయిస్టులకు వ్యతిరేకంగా భారీ రాస్తారోకో ధర్నా నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్న ఆదివాసీలు, ఆదివాసీ సంఘ నాయకులు. మావోయిస్టులు డౌన్ డౌన్, మావోయిస్టులకు వ్యతిరేకంగా నినాదాలు చేసిన ఆదివాసీలు, ఆదివాసీ సంఘాలు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో మావోయిస్టుల దుశ్చర్యను నిరసిస్తూ శనివారం రోజున ఆదివాసీలు, ఆదివాసీ సంఘాలు ఏటూరు నాగారం మండల కేంద్రంలో భారీ ర్యాలీ తీసి రాస్తారోకో ధర్నా కార్యక్రమం చేశారు. శుక్రవారం రోజున వాజేడు మండలం పెనుగోలు గ్రామానికి చెందిన ఇద్దరు ఆదివాసీలు అయిన ఉయిక రమేష్, ఉయిక అర్జున్ ను మావోయిస్టులు ఇన్ఫార్మర్ నెపంతో హత్య చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఏటూరు నాగారం వై జంక్షన్ నుండి బస్టాండ్ వరకు మావోయిస్టులు డౌన్ డౌన్, మావోయిస్టు పోరాటం అంటే ఆదివాసీలను చంపటమే అంటూ నినాదాలు చేస్తూ మూడు వేల మంది ఆదివాసీలు భారీ ర్యాలీ చేశారు.
అయితే ఇది మన పోలీసు సపోర్ట్ లేదు, నక్సలైట్ సపోర్ట్ లేదు. ఇది గవర్నమెంట్ మన స్వయం చూడాలి.
ఏం కాదు చెప్పు, ఏం జరిగింది చెప్పు. ఏ- దేనికి వచ్చిండ్రు?
ఓ చంటిబాబు మాట్లాడు.
ఏ తెలియదు ఏంటి? అగో అరే
వచ్చిన పోలీస్తో సపోర్ట్ లేదు, నక్సలైట్తో సపోర్ట్ లేదు. బతకడం కోసం వచ్చిన ఇది పర్మిషన్ కోసం వీళ్ళు చంపుతాను.
ఆగు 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 ఆగు, ఒక నిమిషం ఆగు ఆగు ఆగు, ఆగు.
బతకడానికి వచ్చిన నక్సలైట్ సపోర్ట్ లేదు సార్. మేము పర్మిషన్ పట్టుకొని చంపుతాను. ఇది మేము ఎక్కడో నుంచి బతకడానికి వచ్చినాం సార్.
మీకేం కావాలి?
దేని గురించి ర్యాలీ చేస్తున్నారు?
చంపిడి కోసం.
నిరసన ర్యాలీ.
మోటు, నా పేరు ముసాకి మోటు.
చెప్పు.
తెలంగాణ రాష్ట్రంలో మనం బతకడానికి వచ్చినాం. ఈ పని కోసం కాదు, నక్సలీ కోసం కాదు, పోలీసు వాళ్ళ కోసం కాదు. ఈ మనకి తిప్పాలు పడుతుంది, మన కోసమే పడుతుంది. కానీ వీళ్ళకి మంచిగా వీళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే మనకు మంచిగా బతకడానికి కూడా జాగా దొరుకుతుంది, ఇలా భూమి ఉంటది. తెలంగాణ రాష్ట్రంలో మంచిగా బతకొచ్చు. ఈ రాష్ట్రంలో భూమిలో మనకి పట్ట ఇస్తారా లేదా, వీళ్ళకి సపోర్ట్ చూస్తే వీళ్ళకి వాళ్ళకి సపోర్ట్ చూస్తా ఉంటే మనకు ఊరు కూడా ఉండదు. లేచి పడేస్తాడు, ఎక్కడో పంపిస్తారు పోలీసు వాళ్ళు కూడా, నక్సలీలు కూడా వస్తారు, నైట్ నైట్ వచ్చి మనకు చంపిపోతారు. ఇది కోసం మన ఇవాళ వచ్చినాం, ఇక్కడ ఏటూరునాగారం రోడ్డు మధ్యలో ఉన్నాం. కాబట్టి మనం మంచిగా మాట్లాడితేనే సారులు పోలీసు వాళ్ళు కానీ ఈ ఎఫ్సి సాహెబ్ వాళ్ళు అందరూ చూసి మనకి మంచిగా సాయం చేస్తారు. సారికి మనకు ఏదో ఒక రోడ్ అయినా ఇస్తారు, కరెంట్ అయినా ఇస్తారు. లేకపోతే మనం ఇది అది సపోర్ట్ చూస్తూ ఉంటే మనం ఎప్పుడు దాకైనా సస్తూనే ఉంటాం. కాబట్టి మనము ఎప్పుడు దాకైనా ఈ కోసం బతకాలి. ఏదో ఒకటి కష్టం చేసి పత్తి చేనైనా పొలం ఏదో ఒకటి వరి చేనైనా వేసి బతకడానికి బతకడానికి వచ్చి ఏదో దేశం నుంచి ఇక్కడ వచ్చినాం. లేకపోతే ఇక్కడ మనం బతకడానికి వాళ్ళకి సపోర్ట్ వీళ్ళకి సపోర్ట్ చేయడానికి కాదు, మంచిగా బతకాలని వచ్చినాం. కాబట్టి మనకు అక్కడి నుంచి వాళ్ళు కూడా మనకు పంపించేది కాదు. భూమి కోసం ఇక్కడ వచ్చినాం. భూమి కోసం వచ్చి మనము ఇది అది తిప్పాలు పడతా ఉంటే ఎప్పుడు కూడా కాదు ఇది పని. మనకి రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రంలో మనిషి బతుకుతామని వచ్చినాం. ఆధార్ కార్డు, ఓట్ కార్డు, బియ్యం కార్డు కూడా ఇచ్చిర్రు గవర్నమెంట్. గవర్నమెంట్ ఇస్తే మనం మంచి బతకొచ్చు. మళ్ళా ఇది వాళ్ళకి బియ్యం పెడుతున్నారని పోలీసు వాళ్ళు
ర్యాలీ ఎందుకు చేసి ర్యాలీ ఎందుకు చేస్తాను ఈరోజు? ఈరోజు ఈ ర్యాలీ ఎందుకు చేసిండ్రు, దేనికోసం?
దానికోసం సచిన కోసమే వీళ్ళకి ఎందుకు వచ్చి చంపిండు అని ఇక్కడ వచ్చి మాట్లాడితే అవుతుంది. లేకపోతే ఇక్కడ మనకి ఇంతమంది ఇక్కడ వచ్చేది కూడా కాదు. ఎక్కడ ఎక్కడ వాళ్ళ ఇల్లు వాళ్ళకే ఉండేది, ఏ ఊరోళ్ళు అక్కడే ఉండేది వాళ్ళు. ఇక్కడ మనం ఇవాళ మీటింగ్ ఎందుకు జరుగుతుంది, ఇక్కడ వచ్చి ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నారు? కాబట్టి ఇక్కడ మనకి నక్సలకి నక్సల్ వాళ్ళకి నక్సల్ పెయింట్ కోసం ఇక్కడ వచ్చింది అయింది, నక్సల్ కోసం. ముసాకి మోటు.
ముసాకి మోటు.
ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడ వచ్చినాము, మేము బతకటం వచ్చినాము. ఇక్కడ బతకటం వచ్చినప్పుడు మళ్ళీ మనం మా మా వాళ్ళకే మళ్ళీ సంబట్టి మంచిగా ఉండేది సార్. ఇట్లా ఉంటే మంచిది కాదు. మన వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా సహకరించలేము, మన అన్నల వాళ్ళు సహకరించలేము. మన కోయలకి మనం సంపటే ఎట్లుంటుంది సార్? ఇట్లా ఉండకుండా మంచి మాకు కూడా మంచిగా సహకరించుకోవాలి సార్. ఇది ఎట్లా మనం బతకటంకి వచ్చినప్పుడు మనం చంపేస్తే మనం బతకటం మనిషికి ఆగం చేసి నష్టం అయిపోతుంది సార్. అట్లా ఉండకుండా కొంచెం ఛాన్స్ చేసుకోవాలి సార్.
నీకేం కావాలి?
అది మంచిగా ఉండాలండి సార్. మనం బతికేటోళ్ళకి చంప- చంపేస్తే మాకు మంచిగా ఉండదు. మనం బతకటానికి వస్తున్నాం కదా, మన పోలీసు వాళ్ళు కూడా సహ సహకరించలేము, థానాల వాళ్ళు సహకరించలేము. మధ్యలో ఉండేటోళ్ళు మనం బతికేటోళ్ళకే ఉమ్, చంపేస్తే మనకు మంచిగా ఉండదు కదా సార్. అందుకే నేను మాట్లాడతానని వస్తాను.
మీ పేరు?
లాలు.